హలో అండి, అందరికీ నమస్కారం. అయితే ప్రీవియస్ వీడియోలో అరటి చెట్టు గెల రావడం చూసాం మనం. టెర్రస్ మీదే గ్రో బ్యాగ్లో చాలా ఈజీగా గెల అనేది వచ్చేసింది. అయితే ఇప్పుడు టెర్రస్ మీద మనం వేసుకున్నాము అండ్ గెల కూడా వచ్చేసింది. అయితే దీనికి టెర్రస్ మీద ఇప్పుడు మడుల్లో వేసి, టెర్రస్ మీద మడులు ఉండే వాళ్ళు ఉంటారు. మడుల్లో వేసుకునే వాళ్ళు అది ఓకే. కానీ గ్రో బ్యాగుల్లో వేసుకున్న వాళ్ళు, టబ్స్లో వేసుకున్న వాళ్ళు గెల వచ్చిన తర్వాత ప్రతి కాయ కూడా ఈక్వల్గా ఒకటే సైజులో యూనిఫామ్గా బలంగా పెరగాలి అంటే ఏం చేయాలి, ఏమి ఇవ్వాలి, ఏం ఫాలో అవ్వాలి అనేది ఈరోజు వీడియో అనమాట. చివరి వరకు చూడండి. ఓకే, వీడియోలోకి వెళ్ళబోయే ఉంది నేను శ్రీనివాస్, మీరు చూస్తుంది క్రియేటివ్ ఎస్ఎంఎస్ ఛానల్. వీడియో చివరి వరకు చూడండి అండ్ ఏం ప్రొసీజర్ ఫామ్ ఫాలో అవుతున్నామో మీకు బాగా తెలుస్తుంది అనమాట. సో అయితే చూస్తున్నారు, ఇప్పుడు మనకి పువ్వు కూడా ఫామ్ అయిపోయింది. సో ఈ పువ్వు కూడా చాలా బలంగా వచ్చిందనమాట. అండ్ అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు గెల వస్తుందని, బట్ వచ్చింది. ఆల్మోస్ట్ ఫార్టీ అబోవ్ ఫ్రూట్స్ ఉన్నాయి. ఓకే, అది ఓకే, ఎందుకంటే మనం చిన్న కంటైనర్లో వేసి ఎంత ఎక్కువ తీసుకున్నా అని కూడా ఎక్స్పెక్ట్ చేయకూడదు. వచ్చింది, ఒక కన్ఫర్మేషన్ అయితే వచ్చింది. టెర్రస్ మీద కూడా చిన్న సైజ్ పాట్స్లో కూడా గెల వస్తుంది అనే కన్ఫర్మేషన్ వస్తుంది కాబట్టి నెక్స్ట్ టైం ఇంకొంచెం పెద్ద దాంట్లో వేసుకొని ట్రై చేయొచ్చు. అయితే ఇప్పుడు ఈ కాయలన్నీ కూడా ఒకటే సైజులో మనకి రావాలి. రావాలంటే ఫస్ట్ అసలు ఏం చేయాలో చూసుకుంటే మనం ఫస్ట్ ఈ పువ్వు పార్ట్ని అయితే తీసేయాలి. ఇది అందరికి తెలిసిందే. పువ్వుని తీసేద్దాం ఫస్ట్. ఎప్పుడు కూడా పువ్వు తీసేసిన తర్వాతే మనకు కరెక్ట్ సైజ్ అనేది మనకు వస్తుంది అనమాట. సో తీసేసాం, మనకు ఫ్లవర్ ఇలా ఉంటుంది, చాలా బలంగా కూడా ఉంది. వాటర్ మనకు అరటి మొక్క అంటేనే వాటర్ అనమాట. వాటర్ చాలా బాగా వస్తుంది. ఓకే, అయితే ఈ పార్టీ మనకి ఇది ఇది పనికిరాదనమాట. ఇక ఈ వేస్ట్, ఇవన్నీ కూడా అయ్యేవి కావు. ఇది కొంచెం క్లియర్ చేసేసుకొని ఇప్పుడు నేలలో వేసేవాళ్ళంటే సరిగా వదిలేస్తారు ఇలా, కానీ మన టెర్రస్ మీద పం పెంచుకునేవాళ్ళం. సో మనకి ఈ కాయ సైజ్ పెరగాలి. ఈ కాయ సైజ్ పెరగాలంటే అసలు ఏం చేయొచ్చు, ఏం ఫాలో అవ్వచ్చు అనేది ఇప్పుడు చూపిస్తాను. అయితే మనం ఆర్గానిక్ మెథడ్లోనే వెళ్తుంటాం. ఆర్గానిక్ మెథడ్లో వెళ్తున్నప్పుడు ఇప్పుడు ఏంటంటే మనం గ్రో బ్యాగ్లో వేసాం. గ్రో బ్యాగ్లో వేసాం కాబట్టి అది అక్కడ నుంచి ఫుడ్ తీసుకొని ఇక్కడ దాకా వచ్చి గెల దాకా రావాలంటే అది ఎంత టైం పడుతుందని మనకు తెలియదు. సో మనం ఇప్పుడు ఏం ఫాలో అవుదామంటే అసలు ఆర్గానిక్ మెథడ్లో ఈ ఇంప్రూవ్ అవ్వడానికి మనం ఏమేమి తీసుకోవాలి చూసుకుంటే మనకి ఫస్ట్ ఇది వచ్చేసి పంచగవ్య, నా దగ్గర ఇది ఉందన్నమాట పంచగవ్య ఇది. అండ్ ఇది వచ్చేసేమో వర్మి కంపోస్ట్, మనకి organic vermi compost, panchagavya. And ఇంకోటి వచ్చేసి మనకు నేనేం తీసుకున్నది ఇది ఘనజీవామృతం. మామూలుగా చాలామంది కౌ మాన్యూర్ తీసేసుకుంటారు, బట్ నా దగ్గర ఘనజీవామృతం ఉంది. సో ఘనజీవామృతం తీసుకున్నాను, కాకపోతే వాడేసింది అనమాట. ఇది మనకి ఏం లేదండి, ఘనజీవామృతం, పంచగవ్య, కొంచెం వర్మి కంపోస్టు, లైట్గా వాటర్, అంతే. ఇంతకు మించి ఇంకేం అవసరం లేదు. ఇవి కరెక్ట్గా తీసుకొని మనం కలుపుకుంటే చాలు. ముందుగా ఘనజీవామృతం తీసుకుందాం. మనం చిన్న ప్యాకెటే తీసేసుకోవచ్చు. ఇది ఘనజీవామృతం. ఇది ఘనజీవామృతం తీసేసుకున్నాం. అండ్ దీంట్లోకి వర్మి కంపోస్ట్ తీసుకుందాం. ఎంత క్వాంటిటీ అంటే మీకు గెల ఉన్న సైజుని బట్టే, ఎక్కువ ఏం అవసరం లేదు. తీసుకున్న నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి మనకు పౌడర్ ఫామ్లో అలా ఉంది. దీంట్లోకి ఇంకొంచెం న్యూట్రియన్స్ ఎన్రిచ్ చేయడానికి మనకి పంచగవ్య తీసుకుందాం. చూడండి, చాలా థిక్గా ఉంది. మనకి పంచగవ్య తీసేసుకున్నాం. ఇది చాలా థిక్గా ఉందన్నమాట. ఇది లైట్ అవ్వడానికి మనం కొంచెం వాటర్ మిక్స్ చేద్దాం. కొంచెం వాటర్ మిక్స్ చేసి దీన్ని ఇప్పుడు మనం మంచి తరువుగా కలుపుతాం. దీన్ని అంత తరువుగా కలిపిన తర్వాత మనం ఒక ప్యాకెట్లో దీన్ని తీసుకోవాలి. దీంట్లో ఎట్లా అంటే అన్ని రకాల పోషకాలు ఉంటాయి. మనకు పంచగవ్యం అంటే మనకు ఆవుకు సంబంధించిన ఐదు రకాలు కలిపి చేస్తారు మనకి. అండ్ ఘనజీవామృతంలో కూడా కవ్ యూరిన్, కౌ కౌడంగ్ ఇవన్నీ కలిపి ఉండి, కొంచెం చెరుకు రసం ఇవన్నీ కలిపి కూడా ఉంటాయి. కాబట్టి ఇది తరోగా మనం కలుపుకోవాలి. ఇది మొత్తం కలుపుకొని మనం ఒక ప్యాకెట్లోకి తీసుకుందాం. ఇవి కనుక మనకు మంచి ఆర్గానిక్ ఇవి అనమాట. ఇవన్నీ కలిపి కనుక అరటి గెలకిచ్చామంటే మనకు మంచిగా ఈల్డింగ్ అనేది చాలా బాగుంటుంది. ఇదంతా కూడా మనం ఇప్పుడు దీంట్లో నింపేసుకుందాం. ఒక కవర్లో తీసేసుకుందాం మొత్తం. మనం ఇలా ఒక కవర్లో తీసుకొని, చిన్న కవర్ అయినా పర్వాలేదు, నేను పెద్ద తీసుకున్నాను. ఇది ఈ గెలకి మనకు తరోగా మునిగేలాగా పెట్టుకోవాలి.
ఎక్కడైతే మనం పువ్వు పార్ట్ కట్ చేసామో అక్కడ ఇది మునగాలన్నమాట. ఇలా మునిగినట్లు కట్టుకుంటే మనకి తరోగా ప్రతి కాయ కూడా న్యూట్రియన్స్ అనేది ఇక్కడ నుంచి తీసుకుంటుంది. తీసుకొని ప్రతి కాయ కూడా మంచి సైజ్ అనేది అయితే ఫామ్ అవుతుందన్నమాట. అంతే సింపుల్. ఇక మనకు గెల కట్ చేసే వరకు కూడా ఈ న్యూట్రియన్స్ అనేవి సరిపోతాయి. ఓకే, మనం ఇప్పుడు కట్టేసాం, ఇంకంతే, ఇది సఫిషియంట్ అండి. సో ఈ న్యూట్రియన్స్ ఇక్కడ నుంచి గెల అనేది తీసుకుంటూ ఉంటుంది మొక్కకు. అది అండ్ కాయలన్నీ కూడా యూనిఫామ్గా ఒకటే సైజు వస్తాయి. సో దానివల్ల అన్ని రకాల న్యూట్రియన్స్ మొక్కకు అందుతాయి. మొక్క అనేది చాలా గెల బాగా పెరుగుతుంది, కాయలన్నీ కూడా ఒకటే సైజు మనకు వస్తాయి. సో కుండీల్లో టెర్రస్ మీద ఎవరైనా వేసుకునే వాళ్ళైతే ఈ చిన్న ట్రిక్ ఫాలో అయ్యారంటే మీకు మొక్క గెల కాయలన్నీ యూనిఫామ్గా చక్కని టేస్ట్తో వస్తాయి, ఒకటే సైజు వస్తాయి. సో చాలా ఈజీగా కూడా ఉంటుంది. నేలలో వేసుకునే వాళ్ళంటే ఇంత పెద్దగా అవసరం లేదు. సో వీడియో చివరి వరకు చూసినందుకు thanks అండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Grow plants and stay healthy. Thank you.